మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన నీట్ పేపర్ లీకేజ్ విషయంలో విద్యార్థి లోకమంతా కూడాను అట్టుడికిపోయింది. దేశవ్యాప్తంగా నీట్ పేపర్ లీకేజ్ విషయం మీద అన్ని విద్యార్థి సంఘాలను కూడాను జూలై 4వ తారీఖున బంద్ను ప్రకటించాయి. పార్లమెంట్లో కూడాను ప్రతిపక్షాలన్నీ కూడాను ఎన్డీఏ కూటమిని టార్గెట్ చేసే విధంగా నీట్ పేపర్ లీకేజ్ విషయం గురించి ప్రశ్నించడం ప్రారంభించాయి. సో ఈ నిమిత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘాలన్నీ కూడాను జూలై 4వ తారీఖున బంద్ను ప్రకటించాయి. సో ఇందులో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలోని ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఈ బంద్కు పిలుపునిచ్చారు. సో ప్రస్తుతం మనం ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దగ్గర అయితే ఉన్నాము. సో అడిగి తెలుసుకుందాము, అంటే ఈ బంద్ చేయడం వెనుక అంటే విద్యార్థి యొక్క భవిష్యత్తు ఏ విధంగా మారబోతుందా లేదా అనేటువంటి పలు అంశాల గురించి తెలుసుకుందాం. మీరేమంటారంటే ఈ పేపర్ లీకేజ్ విషయం గురించి?
నీటు నెట్టు పేపర్ లీకేజ్ గురించి దేశవ్యాప్తంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చేయటం వల్ల ఎంతో మంది విద్యార్థులు నష్టపోతున్నారు. దీని ద్వారాగా భవిష్యత్తులో నాణ్యమైన విద్య అనేది కోల్పోవడం జరుగుతుంది. ఎంతో మంది విద్యార్థులు కూడా సఫర్ అవుతున్నారు. బాగా చదువుకొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకన్నా డబ్బులు కట్టి ఇలాగ లీకేజ్ జరగటం వల్ల విద్యార్థులు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. అలాగే ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు ఈ నకిలీ డాక్టర్ల వల్ల. అలాగే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, భవిష్యత్తులో ఇలా జరిగితే కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పేసి అన్ని విద్యార్థి సంఘాలు కలిపి దేశవ్యాప్తంగా బంద్ చేయడం జరుగుతుంది.
అదే విధంగా అంటే నీట్ అనేది మనకి ఇక్కడ లేదు, అంటే నెట్ మట్టుకే ఉంటుంది. సార్ మరి నెట్ లీకేజ్ విషయం మీద ఇక్కడ విద్యార్థులు ఏ విధంగా స్పందించారు?
ఓకే, మీరు చెప్పిన మాట వాస్తవమే. ఇక్కడ నీటుకి సంబంధించిన విద్యార్థులు లేరు, కానీ సైన్స్ బ్యాక్గ్రౌండ్తో ఎంతోమంది విద్యార్థులు ఈరోజు సైన్స్ బ్యాక్గ్రౌండ్ తీసుకొని సైన్స్ మీద పట్టు సాధించుకొని ఇక్కడ బీఫార్మసీ కానీ, ఆర్కిటెక్చర్ కానీ, ఇంజనీరింగ్ కానీ అనేక విభాగాలలో వాళ్ళు చాలా స్పష్టమైన చదువుని కొనసాగిస్తున్నారు. కానీ ఈరోజు ఇక్కడ నెట్ మీద అనేక మంది విద్యార్థులు పీజీ పూర్తి చేసుకొని లేదా పీజీ చదువుతూ వాళ్ళు ఈరోజు హాస్టల్స్లో నిద్రాహారాలు మాని వాళ్ళు ఈరోజు చదవడం జరుగుతుంది. కానీ ఈరోజు నెట్ పేపరు లీకేజీ, మేము అలా ఎగ్జామ్ రాసి ఇలా ఇంటికి వచ్చే సమయానికల్లా పేపర్ లీక్ అయ్యింది. ఏంట్రా బాబు, మేమేంటి, మేము బాగానే రాసాము, మాకు చాలా బాగా నైట్ అంతా చదువుకున్నాము, ఒకే రోజు ఎగ్జామ్ అన్నారు, సింగిల్ సిట్టింగ్లో ఎగ్జామ్ అన్నారు. సింగిల్ సిట్టింగ్లో ఎగ్జామ్ అంటే మేము చాలా చాలా ఆనందపడ్డాము. ఇంటికి వచ్చేసరికి ఏంటి ఈ పేపర్ లీకేజ్ ఏంటని మేము చాలా బాగా చదివాము, ఇంకొకసారి మేము అంత బాగా మేము ప్రిపేర్ అవ్వగలమా లేదా అనేది మాకు మళ్ళీ ఇంకోసారి వస్తున్న క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క పిహెచ్డి యొక్క అడ్మిషన్ని తగ్గించడం కోసం ఈరోజు నీట్ పేపర్ని తనే లీక్ చేసి ఈరోజు పబ్బం గడపడం కోసం ఏళ్ల తరబడి దాన్ని కొనసాగించడం కోసం ఈరోజు తనే నీట్ పేపర్ని లీక్ చేసి తనే ఈరోజు పిహెచ్డి అడ్మిషన్లు తగ్గించి వాళ్ళకి ఇచ్చిన ఫెలోషిప్ కానీ స్కాలర్షిప్లు కానీ ఇంకేమి మరేమీ రాకుండా చేయడం కోసం ఈరోజు బీజేపీ ప్రభుత్వమే ఈ యొక్క పన్నాగాన్ని పన్నిందని మేము విశ్వసిస్తున్నాం.
సో అదే విధంగా ఇక్కడ ఆర్సెట్ కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా మళ్ళీ తిరిగి కొనసాగించాలని చెప్పేసి ఏమైనా డిమాండ్స్ చేస్తున్నారా మీరు?
ఓకే, ఈరోజు మొన్నటి వరకు ఏంటంటే ఆర్సెట్ అనేది మనకి స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చి పిహెచ్డి అడ్మిషన్లు చాలా ఎక్కువగా జరిగే వాటి కోసం తెచ్చారు. కానీ ఈరోజు మొన్న ఇచ్చిన నోటిఫికేషన్లో ఓన్లీ నెట్ క్వాలిఫై అయితే సరిపోద్ది, మీకు ఆర్సెట్ అవసరం లేదని చెప్పారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే నెట్ మాత్రం డిస్క్వాలిఫై అయ్యారు. ఎంతమంది అయితే ఎగ్జామ్ రాశారో వాళ్ళందరూ డిస్క్వాలిఫై చేయడం జరిగింది. అదే దాన్ని ప్రామాణికంగా తీసుకొని స్టేట్ గవర్నమెంట్ స్పందించి, వెంటనే స్పందించి ఆర్సెట్ని మళ్ళీ యథావిధిగా అదే విధమైన ప్లేస్లో కొనసాగించి ఈ యొక్క పిహెచ్డి ఎవరైతే దానికి అడ్మిషన్ కోసం వేచి చూస్తున్నారో వాళ్ళకి వెంటనే అడ్మిషన్లు ఇప్పించాలి. కనీసం ఆర్సెట్ ద్వారా వాళ్ళకి అడ్మిషన్లు కొనసాగించే ప్రయత్నం మన రాష్ట్ర గవర్నమెంట్ చేస్తుందని చెప్పి నారా లోకేష్ గారిని మేము ఈ యొక్క సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నారా లోకేష్ గారు మొన్న మా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాన్ని పిలిచి వాళ్ళు మాతో మాట్లాడటం జరిగింది. మీ యొక్క సమస్యలు ఏంటి అని స్టేట్ గవర్నమెంట్ని, స్టేట్ నాయకత్వాన్ని పిలిచి నారా లోకేష్ గారు చాలా గొప్పగా మాకు స్పందించారు. పాత గవర్నమెంట్లో మేము పిలుస్తున్న కనీసం నోటీస్ ఇచ్చినా కూడా స్పందించని మేము చూసాం, ఆ యొక్క పరిస్థితులు చూసాం. కానీ ఈరోజు ప్రభుత్వం మమ్మల్ని పిలిచి మీకేమున్నాయి అని చెప్పి మా యొక్క సమస్యల్ని వినే పరిస్థితి ఈరోజు మేము చూడగలుగుతున్నాం. అందుకని చెప్పి మళ్ళీ నారా లోకేష్ గారు ఈ యొక్క ఆర్సెట్ని మళ్ళీ యథావిధిగా పిహెచ్డికి అడ్మిషన్లు ఎక్కువగా పెంచేందుకు నారా లోకేష్ గారి యొక్క సందర్భంగా తను చర్య తీసుకుంటారని మేము విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ మరియు పీడిఎస్యు విద్యార్థి విభాగాలు దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క పిలుపుకి మేరకు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడిఎస్యు పూర్తి మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పూర్తి మద్దతులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా విద్యార్థులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మేము కళాశాలకు ఈరోజు వెళ్ళాం, ఈరోజు స్కూల్కి వెళ్ళాం అని చెప్పి విద్యార్థిని విద్యార్థినులు రావడం మేము చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క విద్యార్థి యొక్క స్ఫూర్తిని మేము ఈరోజు ప్రపంచం చూస్తుంది. ఎందుకంటే ఎక్కడో నీటు నెట్ జరిగితే అది పీజీ పిహెచ్డి వాళ్ళకి సంబంధించిన విషయం. కానీ స్కూల్ లెవెల్లో కూడా విద్యార్థులు బయటకు వచ్చి, విద్యార్థినులు బయటకు వచ్చి, అన్నా మేము మీకు సపోర్ట్గా, మేము మీకు అండగా నిలబడతాము, మేము మీకు ఉన్నాము, రేపటి తరంలో కూడా మాకు కూడా అదే జరిగితే మాకెవరు అండగా ఉంటారు అని చెప్పి ఈరోజు స్కూల్ లెవెల్లో విద్యార్థులు కూడా ఈరోజు రోడ్డు మీదకి రావడం మేము ఎంతో ఆనందాన్ని తెలియజేస్తున్నాము. వారికి మేము ఒక ధన్యవాదాలు. చిన్నపిల్లలైన వాళ్ళు ఈరోజు రోడ్డు మీదకి రావడానికి మేము ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఎస్ఎఫ్ఐ నుంచి మనకి నమ్రత గారు మనకి ఇక్కడ స్టేట్ లెవెల్ నుంచి వచ్చారు. అయితే ఈ యొక్క యూనివర్సిటీయే కాదు, చిన్న కాలేజీలు కానీ, చిన్న కాలేజీల నుంచి కానీ, కార్పొరేట్ కాలేజీల నుంచి కానీ యూనివర్సిటీ లెవెల్లో కూడా ఈరోజు బంద్ ఇంత సక్సెస్ చేయడం కోసం విద్యార్థిని విద్యార్థుల యొక్క త్యాగాన్ని మేము ఎప్పటికీ మరవము, మర్చిపోమని తెలియజేస్తున్నాం.
సో అయితే ఇది ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఏదైతే విద్యార్థి సంఘాలు జూలై 4వ తారీఖు బంద్ను ప్రకటించాయి. ఈ బంద్ల కార్యక్రమంగా పెద్ద సంఖ్యలో అందరూ అన్ని విద్యా సంస్థలు కూడా స్వచ్ఛందంగా ఈ రోజు బంద్లు పాల్గొంటున్నాయి. ఏ ఒక్క స్కూల్స్ కానీ కాలేజెస్ కూడాను అన్నింటినీ బంద్ను ప్రకటించి ఈ రోజు సెలవు దినంగా ప్రకటించాయి. సో అయితే ఇదిలా ఉంటే ఖచ్చితంగా పేపర్ లీకేజ్ అనేది విద్యార్థి భవిష్యత్తుని అజమ్య గోచరంగా భావిస్తుంది కాబట్టి దీన్ని అందరూ కూడా తగిన చర్యలు తీసుకోవాలి. దీని మీద సమగ్ర విచారణ చేపట్టి విద్యార్థి యొక్క సంఘాలు చేస్తున్నటువంటి డిమాండ్ అన్నింటికి తీర్చాలని చెప్పేసి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుంచి ఏఎస్ఎఫ్ అండ్ ఐఎస్ఎఫ్ నుంచి కూడాను డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం ఏదైతే ఎన్డీఏ కూటమి తరపు నుంచి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉండగా ఈ లీకేజ్ జరిగింది కాబట్టి ప్రతిపక్షాలన్నీ కూడాను దీని గురించి విమర్శించే ప్రయత్నం చేస్తుంది కాబట్టి దీని గురించి సత్వరమే విచారణ చేపట్టి దీనిని పరిష్కరించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలను కూడా డిమాండ్ చేస్తున్నాయి.
రా ఒకసారి. లేదు లేదు,
కెమెరామెన్ భాషతో విజయ రిపోర్టింగ్, మంగళగిరి నియోజకవర్గం.
తను ఎస్ఎఫ్ఐ నందిత.